డబ్బులు చేతులుంటే ఆ కావుతలేవు నీకు.
నువ్వు మీ సంసారం ముచ్చట మీరు ఏదన్నా అనుకోరు.
ఏదన్నా
నా చీర గురించి నువ్వు దాన్ని తిడుతున్నావు అంటే నేను ఏమనాలి? ఇంకా నువ్వు చేస్తే అది అడిగితే లెక్క, అది చేస్తే నువ్వు అడుగుతావు.
ఆ.
ఇదా నీ రీతి? ఓడు ఓని చూసి నేర్చుకుంటున్నావు ఈ రీతి?
అయిందా? కళ్ళు చల్లబడ్డాయా నీకు?
ఎవరిని చూసి నేర్చు?
ఫస్ట్ చెప్ప.
ఇచ్చిరాపో జయ, ఇచ్చిరాపో, వాపస్ ఇచ్చిరాపో, ఇచ్చిరాపో.
ఏ ఎందుకు ఇచ్చే తెచ్చినాకనా మళ్ళీ ఇప్పుడు నేను అన్నాని, ఇప్పుడు నేను
ఇప్పుడు నువ్వు ఇంత మాట నాకు నేను కట్టుకుంటానా? సచ్చినా కట్టుకున్నా చీర చూడు.
ఇప్పుడు నేను అన్నాని మళ్ళీ ఇచ్చొస్తే మళ్ళీ ఇప్పుడు ఎంత రచ్చలేపాలా?
ఇప్పుడు నువ్వు ఇయ్యాలంటే
చెప్పకుండా తేవద్దా? నేను వేలు పెట్టి తే- నేను ఫస్ట్ నీ అకౌంట్లో నుంచి డబ్బులు తీయలే, ఈయన పర్సుల నుంచి డబ్బులు తీసుకోలే.
తేవద్దే.
నా కష్టం నేను పెట్టి తెచ్చుకున్నా, నాకు పెట్టించింది. నిన్ను అడిగినా ఒక రూపాయి ఈ చీర తెస్తున్నాను, నేను నిన్ను అడిగినా?
నా పైసలు నీ పైసలు కానీ నువ్వు చెప్పకపోవడం చీర
లోకం మీద పద్ధతి ఉంది పెట్టించిన.
వదిన మరదలు అన్నప్పుడు ఎవరైనా పెట్టించుకుంటారు.
ఎవడు లోకం మీద అని పిచ్చమొకపోడు పెట్టినానికి తువాలలు కప్పాలి, గాజులు పెట్టుకోవాలి, ఏంది ఇవన్నీ ఏంది?
లోకం లోకమంతా పెట్టించుకుంటుంది. నువ్వు ఒక్కనివేనా? నువ్వు ఒక్కనివేనా అంటున్నా? నువ్వు ఒక్కనివే ఎట్లొస్తాయి గబ్బు చేత ఉంటే?
నీ అయాల నీతోనే ఉండంగా ఉన్నప్పుడు నాకు చెప్పిపోయింది అది.
మరి నువ్వు అది ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎందుకు వద్దనిలే నన్ను?
ఎన్ని రోజులు అయిందాక చెప్పు?
నువ్వు నా పక్కనే పెట్టుకున్నావా, ఎట్లయితుంది?
నేను గాజులు పెట్టించుకొని
హలో గైస్, ఎలా ఉన్నారు అందరు? ఈరోజు ఒక చిన్న ప్రాంక్ చేద్దాం అనుకున్నా మా అక్క మీద. ఏంటంటే మన గాజులు పెట్టించినందుకు జయ చీర తీసుకొచ్చింది, దాన్ని బే చేసుకుని అయితే ఒకటి మొదలెడదాం. ఎట్లా వస్తుందో తెలియదు, బట్ కొంచెం ఎమోషనల్గా అయితే అవుతుంది అనుకుంటున్నా. చెక్ చేద్దాం ఒకసారి ఎట్లా వస్తుందో. జయ ఎన్నిసార్లు పిలవాలనే?
వస్తున్నా వస్తున్నా. పాలు పెట్టిన పోయినా ఎందుకు
మొన్న షాపింగ్ ఎందుకు పోయినా నువ్వు చెప్పకుండా అసలు?
చెప్పినా కదా పోతున్నాను, చెప్పకుండా ఎడపోయినా చెప్పకుండా ఎడపోయినా చెప్పే పోయినా ఆ గ్యాస్.
చెప్పిన పోయినాక ఫోన్ చేసినా, పోయేటప్పుడు ఫోన్ చేసినా పోతున్నాని?
అరే ఏముంది నాన్న, పోయినాక ఫోన్ చేసేది, పోక ముందు ఫోన్ చేసేది. అక్క వాళ్ళు పోతురు రమ్మన్నారు కాబట్టి పోయినా, జస్ట్ టైం పాస్కి పోయినా. ఏముంది దాంట్లో ఇప్పుడు? ఏమైంది పోతే? ఏమైంది పోతే? పోదా?
అవసరమా చీరలు కొనుడు అవన్నీ అవసరమా డబ్బులు?
ఏం చీరలు కొన్నా
ఏం చీరలు కొన్నా అని అంత అమాయకంగా పెట్టకు. నువ్వు పోయినాక ఎందుకు డబ్బులు రెండు వేలు ఇస్తున్నావు మళ్ళీ అకౌంట్ నుంచి వెళ్ళి?
ఇప్పుడు? నా అకౌంట్ నుంచి నేను తీసుకున్నా
నీ అకౌంట్ అయినా సరే ఎందుకు తీసినావు అంటున్నా. వచ్చిన జీతానికి సపోజ్ ఆడికాడికి పీకుతున్నాయి, మళ్ళీ నువ్వు మధ్యలో ఈ చీరలని అదని అవసరమా?
చీరలు అన్నదని అవసరమా అంటే ఎవరి కోసం కొన్నా చీర? నా కోసం కొన్నానా, మా అమ్మ కోసం కొన్నానా?
నీ కోసమా ఎవరి కోసం కాదు నాన్న, ఈ మంత్ ఏడా ఎందుకు అవసరమా?
ఆ, ఆ.
నీ టైట్ ఉంది ఆల్రెడీ, బిల్స్ పే చేస్తానికి పోయింది సాలరీ మొత్తం పది రోజులు.
గాజులు పెట్టించి నాకు గాజులు పెట్టించి ఎంత?
ఎవడు చెప్పినా గాజులు గాజులు అని పిచ్చకుంటు కాడు.
ఆ?
ఎవడో చెప్తే మీరు పెట్టుకుంటారా? నువ్వు ఫస్ట్ ఆ రోజు పెట్టుకోవద్దని చెప్పాను నీకు, ముష్టిదా లేకపోయి పెట్టుకొని వచ్చాను. ఎందుకు పోయినా?
ఇంత ఇట్లా మాట్లాడితే ఎంత అసహ్యంగా ఉంటుంది అంటే అంత అసహ్యంగా ఉంటుంది.
అసహ్యం కాదు, ఫస్ట్ నువ్వేందంటే డబ్బులు నీ దగ్గర ఉన్నాయి కానీ ఫస్ట్ మొత్తం ఎట్లా
మన దగ్గర ఉన్నాయి లేనివి అనేది పక్కన వాళ్ళకి అనవసరం, అర్థమైందా? అది పద్ధతి ప్రకారం తేవాలి, తెచ్చిన. అప్పటికే చాలా లేట్ అయింది.
ఈ పద్ధతులు ఇవన్నీ ఇవన్నీ మనం అనుకునే ఎవడో చెప్పినా మీరు పెట్టుకోరు, మీరు నార్మల్గా అనుకుంటే పెట్టుకోరు.
ఎన్ని వేలు పెట్టుకున్నా ఇప్పుడు చీర మరి?
ఎన్ని రెండు వేలు నీకు తక్కువ అనిపిస్తున్నాయా?
ఆ? రెండు వేలు కాదు, పదిహేను వందలే.
రెండు వేలు మరి రెండు వేలు తీసుకున్నాం మరి ఇంకేందులే?
నా అకౌంట్లోనే ఉండే. ఇప్పుడు రూపాయి రూపాయి నీకు చెప్ప లెక్క పెట్టి ఖర్చు పెడతారా?
మళ్ళీ ఏం చేస్తాం మరి?
ఆడపిల్లలకి ఏమి ఉండవా ఖర్చులు?
ఏం ఏం ఖర్చులు ఉంటాయి నీకు?
ఆ?
ఏం ఖర్చులు ఉంటాయి చెప్పాలి మరి.
అని నీకు చెప్పాలా ఏం ఖర్చులు ఉంటాయో? ప్రతి ఒక్కటి నీకు చెప్పే తెచ్చుకుంటున్నానా?
ఉంటున్నాం కదా, కలిసి ఉంటలే, పైసలు కూడా ఎట్లే అవుతాయి.
ఫస్ట్ ఏంటంటే నీ పర్సుల నుంచి తీసుకొని నేను తేలే, నా డబ్బులు పెట్టి నాకు పెట్టించింది కాబట్టి నేను తెచ్చిన. ఏ మీ అక్కకి తెస్తే చీర పెద్ద సీన్లా చేస్తున్నావు
అంతే. అక్క కానీ ఎవరైనా కానీ డబ్బులు ఎందుకు లేనప్పుడు అంటున్నా.
ఇప్పుడు. ఇంతే ఎంత హట్ అవుతుంది ఇంటే
ఏంది అట్ట ఏదేంది పెద్ద నేను పెట్టిన పెట్టిన నాలుగు వందల గాజులకి మళ్ళీ రెండు వేలు మూడు వేలు చీరలు.
ఇంత గలీజ్గా బిహేవ్ చేస్తున్నావు రోజు.
ఈ ఎవడి తువాలలు ఇవన్నీ ఎవడే మీకు చెప్పేది?
ఇంత గలీజ్గా మాట్లాడుతున్నావు నాన్న నువ్వు.
మగవాళ్ళకి అమ్మనికి రావా అని ఏంటిది
ఒక్క చీరతోనే అయిపోయిందా? ఎన్ని వేలు పెట్టి ఇప్పించినావు చీర?
వేలు వేలు
ఎన్ని వేలు పెట్టి ఇప్పించినావు చీర?
ఎన్ని వేలని ఇంపార్టెంట్ కాదు, పది రూపాయలు కూడా ఇంపార్టెంటే డబ్బులు లేనప్పుడు. అర్థమైందా?
అయితే
అయితే ఏంది అయితే నువ్వు చెప్పకుండా ఏ పనులు ఫస్ట్ అక్క కానీ తమ్ముడు కానీ ఎవడన్నా కానీ చేయకని చెప్పిన.
మీ అక్కకేగా కొనిచ్చింది. నేను పోయినాక నీకు చెప్పిన అక్కకు చీర తీసుకుంటున్నాను చెప్పినా, వీడియో కాల్ కూడా చేసినా, చూపించినా లేదా ఏ చీర బాగుందని?
ఇప్పుడు నువ్వు డైరెక్ట్ పోయి అక్క ముందర నేను అక్కతో ఉన్నప్పుడు ఫోన్ చేసి ఏమని ఆమె తెలిసినాకనా, ఆమె తెలిసినాక చేయాలనా?
మరి అప్పుడే మరి అక్కడి నుంచి పక్కకు వచ్చి నాకు ఫోన్ చేయకపోయినావు. పక్కకు వచ్చి ఎందుకు చీర
నా చెప్పాలిగా నువ్వు ఫస్ట్, నువ్వు నాకు ఫస్ట్ చెప్పాలి కదా అంటున్నా, అది మ్యాటర్.
అక్కకే చీర తీసుకుంది, వేరే వాళ్ళకి కాదు. అర్థమైందా? ఫస్ట్ అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. చెప్పినా కదా పోయినాక నీకు ఫోన్ చేయకుండా అయితే నేను డైరెక్ట్ తీసుకునే ఇంటికి రాలే కదా, చెప్పినా కదా.
పోయేటప్పుడు పోయేటప్పుడు ఎటు పోయిందా బుద్ధి?
పోయేటప్పుడు ఎటు పోయింది? ఇప్పుడు ఎన్ని వేలు పోయినాయి, ఎన్ని ఖర్చు పెడతలేము, ఏమైంది ఇప్పుడు?
ఎన్ని ఇప్పుడు ఖర్చు గిచ్చారు పక్క పెడతా.
చూడాకి ఎట్లా బిహేవ్ చేస్తుండో,
ఏందిరా ఏ కాలమా ఈయన బట్టి ఏంది
అరే డబ్బులు లేనప్పుడు ఎందుకు అక్క అన్ని పిచ్చి చేతులు ఖర్చులన్నీ?
ఎంత ఎంత గలీజ్గా.
కాదురా, ఎవరికి తెచ్చిందిరా?
ఒక్క ఒక్క చీర ఏమో
ఎవరికి తెచ్చింది?
ఎవరు తెస్తేంది?
అది తెచ్చుకుందా?
నేను తెచ్చుకున్నానా, అమ్మ కొనిచ్చినా, లేకపోతే ఇంకెవరికన్నా?
ఏ నువ్వు ఎవరు ఎన్ని వేలు కాదు నీకు ఫస్ట్ నాకు చెప్పకుండా కూడా నీ తప్ప అని చెప్తున్నా, అది మ్యాటర్.
ఎన్ని వేలు పెట్టి తెచ్చినా?
కాదురా,
మళ్ళీ ఎన్ని వేలు అని కాదాక
నువ్వు అక్కకు చీర తెచ్చినావు.
నువ్వు ఆగు జయ, నీ తోడబుట్టిన అక్కకి తెస్తేనే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. రేపు అది తెచ్చుకున్నా దాని అమ్మకి తెచ్చినా నువ్వు ఊరుకుంటావారా?
ఓ నేను తెచ్చుకున్నాక
నాకు చెప్పాలి.
ఇంత ఇంత గబ్బు లెక్క తయారైనవేంద్రా?
అసలు
పైసలు లేనప్పుడు గబ్బు చేతులు అన్నీ వస్తాయి. నాకు చెప్పి నీ అయాల నీతోనే ఉన్నాగా ఉన్నప్పుడు నాకు చెప్పిపోయింది అది.
ఎట్లా వస్తాయి ఎట్లా వస్తాయి గబ్బు చేతులు ఉంటే మరి నువ్వు అది ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎందుకు వద్దనిలేనా?
ఎన్ని రోజులు అయింది అక్క చెప్పు?
నువ్వు నా పక్కనే పెట్టుకున్నావా ఎట్లయితుంది?
నేను గాజులు పెట్టించుకొని ఎన్ని నెలలు అయింది?
మీ చీర కోసం పెట్టించిందా నేనేమన్నా గాజులు? లోకం మీద పద్ధతి ఉంది
చీర
వదిన మరదలు అన్నప్పుడు
పెట్టించా.
ఎవడు లోకం మీద అని పిచ్చమొక్క పోటు పెట్టిన
ఎవరైనా పెట్టించుకుంటారు.
ఓ నువ్వు లోకమంతా పెట్టించుకుంటున్నా, నువ్వు ఒక్కనివేనా?
దానికి తువాలలు కప్పాలి, గాజులు పెట్టుకోవాలి, ఏంది ఇవన్నీ ఏంది?
నువ్వు ఒక్కనివేనా అంటున్నా? నువ్వు ఒక్కనివే తెచ్చినావు, లోకం మీద ఎంతమంది తేలే?
అప్పటి నుంచి
ఏ కాలమా గంట నేను వినబట్టి.
ఊరు
ఇదేనా నీ రీతి?
అంతే.
నాయన చచ్చిపోయినప్పుడు పండుగ పండుగ నాకు చీర తెచ్చేది, ఎన్నడన్నా తెస్తున్నావా నువ్వు? నాయన చచ్చిపోయినాక
నీ చీర తెచ్చినందుకు నేను ఏం అంటలేను, చెప్పాలి కదా అంటున్నా. అది
ఎందుకు చెప్పారు? నా నా కోసమే కాదు, నా కోసం తెచ్చిన దానికే నువ్వు అట్ట మాట్లాడితే
చెప్పకుండా తేవద్దా? నేను చెప్పకుండా తేవద్దా? చెప్పకుండా తేవద్దా? నేను వేలు పెట్టి నేను ఫస్ట్ నీ అకౌంట్లో నుంచి డబ్బులు తీయలే, నా పర్సుల నుంచి డబ్బులు తీసుకోలే.
తేవద్దే.
నా కష్టం నేను పెట్టి తెచ్చుకున్నా, నాకు పెట్టించింది. నిన్ను అడిగినా ఒక రూపాయి ఈ చీర తెస్తున్నాను నేను అడిగినా?
నా పైసలు నీ పైసలు కానీ నువ్వు చెప్పకపోవడం నీ తప్పు అని చెప్తున్నా. నేను వస్తుండగా చెప్తే నేను ఎందుకు చెప్పలే మరి?
ఎవరు నువ్వేంది వచ్చేది? అక్క వాళ్ళు పోతురు ఎట్లా? ఇన్ని రోజులు అయింది అక్క చీర లేక వచ్చింది కదా పెట్టి పంపిద్దాం.
కాదురా, నువ్వు పోయి తెచ్చినా కదే చీర, ఆమె పోయి తెచ్చినా కదే, ఏమన్నా పదివేలు పెట్టి తెచ్చిందా?
నాకు
నాకేమన్నా
ఐదు వేలు పెట్టా
నాకు
ఐదు వేలు
ఏమన్నా?
నాకు చెప్తే డబ్బులు ఉన్నాయా లేవా, ఈ మంత్ గడుస్తుందా గడదా చూసుకొని చేస్తాను.
పెట్టించిందా?
నీ అంతా నువ్వు పోయి డెసిషన్ తీసుకొని తీసుకుంటా పోతా అంటే లాస్ట్ రెండు రెండు నెలలు మన చేతులకి వెళ్ళి రెంట్ కట్టినా అట్లే.
ఎంత గలీజ్గా బిహేవ్ చేస్తున్నావు అంటే మీ అక్కకు ఒక చీర కొంటేనే ఇట్లా చేస్తున్నావు.
ఏ గలీజ్ అయితే గలీజు, ఒక్కసారి కాదా కదా ఇది, ఒక్కసారి కాదు, దీనికి మొత్తం ఇట్లనే అవుతుంది ఇది. డబ్బులు చేతులు ఉంటే ఆ కావుతలేవు నీకు ఏదన్నా
నువ్వు మీ సంసారం ముచ్చట మీరు ఏదన్నా అనుకోరు, నా చీర గురించి నువ్వు దాన్ని తిడుతున్నావు అంటే నేను ఏమనాలి? ఇంకా నువ్వు తెస్తే అది అడిగితే లెక్క, అది తెస్తే నువ్వు అడుగుతావు. ఇదా నీ రీతి? ఓడు ఓను చూసి నేర్చుకుంటున్నావు ఈ రీతి?
అయిందా? కళ్ళు చల్లబడ్డాయా
నీ
ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు?
నీకు?
ఇట్లా అక్కని పక్కన పెట్టుకొని నన్ను అడగడం నీ బుద్ధి లేని తనం అది.
పడుతున్నాయా?
ఫస్ట్ నీ సొంత అక్కకు ఒక చీర తెస్తే నన్ను క్వశ్చన్ చేయడం అది తప్పు ఫస్ట్.
నువ్వెందుకు లేపినవే మరి? అరే నీ నీ నేను అకౌంట్లో పైసలు చూస్తే నేను షాక్ అయిపోయినా.
అది నా అకౌంట్లో నా డబ్బులు, నేను కష్టపడ్డ డబ్బులు నేను తెచ్చుకుంటా, నీకెందుకు?
నీ అకౌంట్ ఏంది అమ్మా?
నిన్ను అడిగినా? నిన్ను రెండు వేలు అని అడిగినా? నాకున్నంతలో నేను తెచ్చుకున్నా, నీకేమైతుంది?
నువ్వు ఉన్నంత తెచ్చుకునేది ఏంది? నాకు నాకు అర్థంగా
నాకు పెట్టించిందా నీకు పెట్టించిందా? నాకు పెట్టించిందా? అందరు పెట్టించిన వాళ్ళందరూ చీరలు తెచ్చి కట్టుకుంటుర్రు. ఆమె కట్టుకోకుండా ఇన్ని రోజులు ఉంది కదా, ఇప్పుడు తెచ్చినా ఏమైతుంది నీకు?
ఎందుకు తెచ్చినావు జయ? నేను అడిగినా నేను నేను అడిగినా జయ? నేను
ఇంత సిల్లిగా పదిహేను వందలు ఎన్ని ఖర్చు పెడతారు పిల్లలకు జ్వరం వచ్చి హాస్పిటల్ పోతే అవుతాయి.
చాలే, అది వేరే, అది ఎమర్జెన్సీ. అది హాస్పిటల్లో పోవడం అనేది ఎమర్జెన్సీ.
తెచ్చి నా గురించి పంచాయతీ పెట్టుకుంటున్నా. వద్దు జయ, నాకు వద్దు, నాకు వద్దు, ఆ చీర వద్దు, ఏమొద్దు. కావాలంటే నీకే నేను మూడు వేలు ఇచ్చిపోతా, నాకు వద్దు. వచ్చి ఈడ ఉన్నందుకు నన్ను బాగానే అన్నారు. మళ్ళీ ఇంకోసారి మీరు చీర పెట్టి నా పైసలు ఉంటే
ఓ బాగా ఇస్తాడు, ఒక పదిహేను వందలు పెట్టి చీర తెచ్చినందుకే ఇంత రచ్చలేపుతుండంటే
ఏంది నీ బాధ ఏంది?
నీ బాధ ఏంది? నువ్వు ఫస్ట్ అట్లా పద్ధతి మార్చుకో ఫస్ట్.
నువ్వు
కాదురా, పైసలు ఇవాళ రేపు పోతాయి. మాట వస్తుందారా?
అరే డబ్బులు ఎట్లా ఇవాళ ఉండి రేపు ఎట్లా పోతాయక?
వస్తుందా మాట వస్తుందా అంటున్నా. ఇవాళ నువ్వు ఈ మాట అన్నాక నేను రేపు ఆ చీర ఎట్ట కట్టుకుంటా?
ఇవాళ ఇవాళ ఏం కట్టుకోతే కట్టుకోపోరు కానీ తీసుకొని వాపస్
నేను వద్దు, నాకు ఆ చీర వద్దు. వద్దు నాకు,
ఎట్లా
ఇచ్చేసేయాలి అవి.
ఇచ్చుకో,
మాట్లాడతావు?
మరి ఏందే
ఎట్లా మాట్లాడుతున్నావు?
ఇచ్చుకో, వాపస్ ఇచ్చుకో, నాకు వద్దు.
నువ్వు ఫస్ట్ పోయి ఆ డబ్బులు తీసుకురా పో.
ఏ డబ్బులు ఏ డబ్బులు తీసుకురావాలి? ఏం చీరిచ్చి డబ్బులు తేవాలా?
అయ్యో ఇవన్నీ మీరు అంతా ఏంది తేపోవే తెస్తే
నీ ఇంటెన్షన్ చీరిచ్చి డబ్బులు తేవాలా అంటున్నా. చీరిచ్చి డబ్బులు తేవాలా? నా దగ్గర డబ్బులు లేవు నాన్న, అక్కకు చీర తెస్తా అనుకున్నప్పుడు నిన్ను అడుగుతా. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను పోయి తెచ్చిన.
ఏది అవి నీ డబ్బులు ఉన్నాయా నా డబ్బులా కాదు, నువ్వు చెప్పాలి నాకు ఫస్ట్. అది ఏడా ఏడా
చెప్పినా పోయినాక ఫోన్ చేయలే, ఫోన్ చేయలే, అక్క లేదు చూపియలే.
నువ్వు కూడా ఉంటే కదా వీడియో కాల్ చేసినప్పుడు.
పోయినాక చీర చూపించుకుంటే చేసింది అది మనకి. దేనికి చేసింది?
మరి నువ్వు వద్దు అనపోయినా జయ తర్వాత నువ్వు నేను ఇద్దరం పోదాం అనపోయినావు?
నువ్వు ఆడనే ఉన్నావు, నువ్వు ఆడనే ఉన్నావు, ఎట్లొద్దంట?
ఏ కాదు, నువ్వు నేను ఇద్దరం పోదాం రావే అనపోయినా
ఎట్లా మాట్లాడుతున్నావు చూడు.
పోయినాక ఫోన్ చేసింది అది నీకు. అరే పిచ్చిదాన్ని నువ్వు, మన చీర పెట్టి చూపిలే.
చూపించింది.
మరి ఎట్లా నేను మళ్ళీ ఎందుకు పోతాడికి?
ఊరికి నేను వస్తా ఆ జయ అనపోయినావు అంటే మరి అది ముందుగా తేకపోగా
నాకు అయ్యాల నుంచి నాకు అయ్యాల నుంచి వెళ్ళి లోపల అయితేనే ఉంది కానీ దొరుకుతలే టైము, అర్థమైందా?
ఇవాళ దొరికిన అవి.
ఈ ఎప్పటికి వెనకకు రావు ఇవి, ఇవేవి వెనకకు రావు.
ఏం వెనక రావు, రాక రాకపోతే రాకపోని, డబ్బుల కన్నా ఇంపార్టెంట్ ఏది లేదు.
ఆమెకున్నది ఎవరు నాన్న? ఏదైనా ఉంటే నువ్వు నువ్వు తెచ్చి నువ్వు పెట్టేది పోయి నువ్వు నేను తెస్తే నన్ను అంటున్నావు.
ఏంది నేను పెడతానే పెడతా, నువ్వు చెప్పకుండా ఏం తెచ్చినావు అంటున్నా.
పెట్టు మరి, నేను తెచ్చినా కదా, నేను తేవద్దా? చెప్పినా, వీడియో కాల్ చేసినా చూపించిన.
ఎప్పుడు చేసినావు వీడియో కాల్?
ఎప్పుడు
పోయేటప్పుడు చేసినావా? పోతున్నాను చేసినావా? పోయి చీరలు సెలెక్ట్ చేసి రెండు మూడు చీరలు
సెలెక్ట్ చేసి కాదు, అక్క వాళ్ళు పోతుంటే నన్ను రమ్మంటే నేను కూడా పోయినా. నా సెల్లులో డబ్బులు ఉన్నాయి, నచ్చింది, ఆడికి పోయినాక వీడియో కాల్ చేసి చూపేలాగా చూపించినా తెచ్చిన.
మరి పోయేట పోయే ఆగు వర్లాక్ ఫస్ట్ నోరు చిన్నగా చేయి, అర్థమైందా?
తప్పేంది ఇప్పుడు? నేను ఫస్ట్ కొనాలి అన్న ఇంటెన్షన్తో పోతే నిన్ను అడిగిపోతా, అక్క వాళ్ళు పోతున్నారు వస్తావారా అంటే పోయినా.
మరి పోయినాక ఫోన్ ఆగు పో ఆగు ఆగు పో పోయినాక తీసుకుందామని అనుకున్నావు, మరి తీసుకుందాం వద్దా రా అని ఫోన్ చేసినావా?
నా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఎట్లా అక్కకు చీర తీసుకోవాలి కదా, నచ్చింది తీసుకున్నా, తప్పేంది ఇప్పుడు? చీర తీసుకుంటున్నాను ఫోన్ చేసిన అక్క.
తీసుకుంటున్నా అని ఫోన్ చేసినావా? తీసుకుందాం వద్దా అని అడిగినావా? అడిగినా మరి ఎవరిని అడతావు?
నిన్నెందుకు అడతారు ఒక్క చీర కోసం తీసుకొని అవద్దని? నాకు పెట్టించింది గాజులు నేను తెస్తా, నీకెందుకు?
ఎన్ని ఎన్ని వేల గాజు పెట్టించింది నీకు? ఎన్ని?
గాజులు ముప్పై రూపాయలే, ఇరవై రూపాయలే, పది రూపాయలే పెట్టించిన గాజులే.
మరి మూడు వందల రూపాయలు అయిపోయినా చీర ఒకటి గాజులు ఎన్ని వందలు పెట్టించింది నీకు?
ఎన్ని వందలు పెట్టిస్తే ఎన్ని వందలు కాదు, పది రూపాయలు పెట్టించిన గాజులు గాజులే.
ఎన్ని వందలు పెట్టించిందని కాదు, ఎన్ని వందలు అమ్మ చీర కూడా చీరనే మూడు నాలుగు వందలు అయిపోయినా మరి ఎందుకు వెయ్యి రెండు వేలు ఎందుకు?
నా ఇష్టం, నాకు నచ్చింది తెస్తా నేను, నీకేమైతుంది? నాకు నచ్చింది తెస్తా, నా ఇష్టమే.
అంటే నీ ఇష్టమే ఇక, నా సంబంధం లేదు ఇక.
నా నాకు పెట్టించింది నా ఇష్టమే, నీకు సంబంధం లేదని నేనేం పోలే.
అందుకనే అందుకనే చెప్పలేను నువ్వు నాకు.
ఫోన్ చేసి చెప్పినా చీర తీసుకుంటున్నాను చెప్పినా.
పోయినాక చెప్తే చెప్పినట్టు ఎట్లయితుంది? నువ్వు పోయేటప్పుడు చెప్పాలి కదా.
మూడు వందలు పెడితే ఎవరన్నా చీర పెడతారా ఇంటి ఆడపిల్లకి?
ఏమవుతుంది నాన్న, ఏమవుతుంది?
పెడతారా? పెట్టా నేను, నాకు ఉన్నంతలో తెచ్చుకున్నా నేను.
మరి పెట్ట
నీకేంది ఇప్పుడు? మూడు వందలు పెట్టి ఎట్లా చేస్తావు? ఓన్కి ముఖం చూపించుకుంటావు.
నేను నీకు తెలియదాకా ఈ డబ్బులు ఎట్లా ఎగరేస్తున్నావు నీకు అర్థమవుతలేదు, సపోర్ట్ చేస్తున్నావు కానీ.
కాదురా, ఇవాళ నాకు నాకే మూడు వందలు పెట్టమనవు, మన వాళ్ళమ్మ తువాలు కప్పింది, మరి ఆమెకి ఎంత తేవాలి?
వంద రూపాయలు పెట్టనే లే నేను, అందుకే తెస్తలే నాకు భయానికి.
అది ఆమెకి ఎంత పెట్టాలి?
అవును డబ్బులు ఉన్నప్పుడు తీసుకున్నావు, డబ్బులు ఉన్నప్పుడు తీసుకున్నావు
వంద రూపాయలు
నీ దగ్గర ఎన్నడు ఉంటాయి? ఎన్నడు ఉంటాయి నీ కాడ?
ఉన్నప్పుడే అవుతాయి.
ఉన్నప్పుడే అంటే ఏదైనా ఇవాళ తెచ్చిరంటే రేపు పెట్టాలి పద్ధతి అది. అయితే నీ చీర కోసం మళ్ళీ నాడు రావాలి.
ఏంది
కాదు, ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడినావా?
ఎప్పుడన్నా మాట్లాడు,
ఇది ఈ మాట మాట్లాడితే నీ కడుపు ఒకటి తొక్క కూడా తొక్కదు.
ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడినావా?
ఉంచుకో, అట్టనే ఉంచుకో.
ఎప్పుడన్నా మాట్లాడేం చేయ, లోపల ఉన్నదంతా ఎప్పుడో ఒకసారి బయటకు వస్తారు.
ఇట్లా బిహేవ్ చేసినావా?
రోజు గులుకుడు గులుకుడు ఉండరు, అర్థమైందా?
ఇన్ని రోజుల సంది నీ కడుపులో ఇది మేస్తుంది అంటావు. ఈ తిన్నప్పుడు కూడా ఇంటికి పట్టకుండా చేసినావు ఇవాళ.
నిన్ను ఎవరేమంటారు నేను నాకు అర్థం కాదు.
మరి నా గురించి కాబట్టి దాన్ని దేని గురించి తిడుతున్నావురా?
అది చెప్ అరే ఇప్పుడు నీకు చీర తెచ్చిన దాని గురించి అంటారు.
తెచ్చుకుందా ఏమన్నా? నువ్వు అనాలి ఇంకా. అక్క తేపోవే మరి, అప్పుడు గాజులు పెట్టించే తేపు అంటే అది పరాయి పుట్టింది, అది ఇప్పుడు ఎందుకు తీ తర్వాత తెస్తాను అదే అనాలి, నువ్వు కాదు.
నేను అనేది చీర తెచ్చినది కాదు, ఫస్ట్ ఇది చెప్పకుండా పోవడం తప్పు దీన్ని.
చెప్పకుండా పోయినా అంటాడు మళ్ళీ. నేను ఆమె పోయినా, నచ్చింది తీసుకున్నా.
మళ్ళీ ఏ నీ అమ్మ నాకు పిచ్చి లేపక అర్థమైందా? నీకు చెప్పకుండా పోతే దేని పోయినవే? నేనేం చెప్పకుండా పోయినా? ఏమైనా చెప్పకుండా
ఇప్పుడు ఏమైందాక మరి? ఏంది రచ్చ?
ఏమైందని కాదు, ఫస్ట్ చెప్ప.
ఇచ్చిరాపో జయ, ఇచ్చిరాపో వాపసు ఇచ్చిరాపో ఇచ్చిరాపో.
ఏ ఎందుకు ఇచ్చే తెచ్చినాకనా మళ్ళీ ఇప్పుడు అన్నాని, ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నాని మళ్ళీ ఇచ్చొస్తే మళ్ళీ ఇప్పుడు ఎంత రచ్చలేపాలా?
ఇప్పుడు నువ్వు ఇంత మాట నాకు నేను కట్టుకుంటానా? సచ్చినా కట్టుకున్నా చీర చూడు. ఇప్పుడు నువ్వు ఇయ్యాలనే అన్నావు, నువ్వు
ఏ ఫస్ట్ ఏ
చేసింది ఏంది?
ఇయ్యాలనే అన్నావు.
నీ ఫస్ట్ నీకు తెలియలేదు.
ఇప్పుడు నువ్వు చేసింది ఏంది?
ఏమే అంతే.
నేను అడిగినా ఫస్ట్ అంతే, అంతకుమించి ఏమనలే నేను, అర్థమైందా? అంత సీర్
మూడు వందల చీర కూడా వద్దు జయ, నేనే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నీ కొడుకుల బట్టలు తెచ్చుకోపో. పో, ఇన్ని రోజులు పో పెట్టినందుకు పో.
మా దాని మా దానికి కొడుకుల బట్ట తెచ్చుకోండి, మా దానికి ఎట్లా? దానికి కూడా వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు
ఇస్తా పో. పదిహేను వందలు తెచ్చింది కదా, మూడు వేలు ఇస్తా.
ఏ పిచ్చి లేచిందా? చంపాలు వలుగుతాయి. పిచ్చి లేచిందా నీకు?
నీదేం పోయింది? పైసలు ఇస్తాను అంటే రెండు వేలు.
నా ఇస్తా పాటు ఇస్తా ఇస్తారా నేను
ఏంది నాన్న ఇట్లా బిహేవ్ చేస్తున్నావు? ఇజ్జత్ పోతుంది. ఏమనుకుంటది?
ఏమనుకుంటుంది?
ఇస్తా, నేనేం గతిలేక లేను.
అందుకనే పైసలు పదివేలు ఖర్చులకి తీసుకో.
ఇస్తా, పదివేలు కాకుండా ఇరవై వేలు ఇస్తా, లక్ష రూపాయలైనా ఇస్తా నేను.
రేపు రేపు మీ ఇద్దరు మీ ఇద్దరు వేసే డ్రెస్ వేసుకోపోరు పిల్లలు, నాకు కూడా కొనుక్కో రెండు జతలు.
నేను బతిమాల కావు,
డబ్బులు ఉన్నా ఏం తప్పేముంది?
ఏం నాకు ముయ్యంగా
తెచ్చుకో.
ముయ్యి ఇంకా చూడక్కడ, చూడిక్కడ, చూడిక్కడ, అందరం కలిసి మంచిగా పైసలు పదివేలు ఇస్తున్నావుగా
ఏడికి చూసేలే నువ్వు నా మీకే చేయి. పదివేలు కాదు నీకు, పదివేలు కాదు ఎక్కువ ఇస్తా ఇంకా. ముష్టోడా, ఓన్ సార్లు పడ్డదిరా నీకు దరిద్రపు సార్లు.
చెప్తా.
ఓన్ సార్లు పడ్డది అంటున్నా.
ఏమేం చేయ
ఇదే బతుకు ఇంకా మనది, ప్రాంకులే బతుకు.
మరి అదే బతుకు కాదంటే డబ్బుల గురించి ఆడితే ఇంతగానో సీరియస్ అవుతారు అనమాట మీరు.
డబ్బుల గురించి అడగడం కాదు మ్యాటర్, చీర గురించి మ్యాటర్.
సీరియస్ కాదు నువ్వు అన్న గురించి.
చీర అయితే.